ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి రేపు రాజధాని ప్రాంతంలో CM Chandrababu పర్యటించనున్నారు. రాజధాని నిర్మాణ పనులను ఆయన పరిశీలించనున్నారు. ఇప్పటికే రోడ్ల ప్రక్కనున్న ముళ్ల కంచెలు, తుమ్మ చెట్లను సిఆర్డీఏ సిబ్బంది తొలగిస్తున్నారు. ప్రజాప్రతినిధుల భవనాలు, సీడ్ యాక్సెస్ రోడ్లు, మంత్రులు, ఐఏఎస్ అధికారుల భవనాలను CM Chandrababu స్వయంగా పరిశీలించనున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కూల్చిన ప్రజావేదిక నుంచి చంద్రబాబు పర్యటన ప్రారంభం కానుంది. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి రేపు రాజధాని ప్రాంతంలో CM Chandrababu పర్యటించనున్నారు. రాజధాని నిర్మాణ పనులను ఆయన పరిశీలించనున్నారు. ఇప్పటికే రోడ్ల ప్రక్కనున్న ముళ్ల కంచెలు, తుమ్మ చెట్లను సిఆర్డీఏ సిబ్బంది తొలగిస్తున్నారు. ప్రజాప్రతినిధుల భవనాలు, సీడ్ యాక్సెస్ రోడ్లు, మంత్రులు, ఐఏఎస్ అధికారుల భవనాలను CM Chandrababu స్వయంగా పరిశీలించనున్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కూల్చిన ప్రజావేదిక నుంచి చంద్రబాబు పర్యటన ప్రారంభం కానుంది. ఇక రాజధాని ప్రాంతంలో CM Chandrababu పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్,
పవన్, ఇప్పటికే క్షేత్రస్థాయి పర్యటనలకి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. తొలిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా పోలవరం పర్యటన చేసినటువంటి చంద్రబాబు తర్వాత రెండో కీలకమైనటువంటి అంశం రాజధాని పైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. అందులో భాగంగానే రాజధాని ప్రాంతంలో ఆయన పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైంది. ఉండవల్లిలో తన నివాసం పక్కనే గత ప్రభుత్వం కూల్చేసినటువంటి ప్రజావేదిక వద్ద నుంచి రాజధాని పర్యటన ప్రారంభించబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఉదయం పదకొండుకి రేపు ఉదయం పదకొండు గంటలకి రాజధాని నిర్మాణాలు పరిశీలిస్తారు. రెండు వేల పదిహేను అక్టోబర్ లో అక్టోబర్ ఇరవై రెండున ఉద్యానరాయపాలెంలో రాజధాని శంకుస్థాపన జరిగిన ప్రాంతాన్ని కూడా చంద్రబాబు పరిశీలిస్తారు, సందర్శిస్తారు. అనంతరం seed access road, R India service అధికారులు, అదేవిధంగా మంత్రులు, న్యాయమూర్తులు సముదాయాలను కూడా చంద్రబాబు పరిశీలించబోతున్నారు. ఇక ఐకానిక్ నిర్మాణాల కోసం పనులు మొదలుపెట్టినటువంటి సైట్లను కూడా చంద్రబాబు పరిశీలించబోతున్నారు. ఐదేళ్ల పాటు తన పాలనలో ఆ రాజధాని నిర్మాణాలను నిలిపివేసి భవనాలను పక్కన పెట్టినటువంటి జగన్ తీరును ఎండగట్టేటువంటి క్రమంలో భాగంగానే ఈ పర్యటన ఉండబోతోంది. ప్రధానంగా రాజధానికి సంబంధించిన అంశం మూడు రాజధానుల పేరుతో ఉన్న రాజధానిని కూడా పూర్తిగా గాలి వదిలేయటం, ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాధనంతో నిర్మించినటువంటి నిర్మాణాలు పూర్తిగా గాలికి వదిలేయడంతో కొన్ని సామాగ్రి కూడా చోరీకి గురైనటువంటి సిచ్యువేషన్ ఉంది. డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు నిర్మాణాలు పూర్తి చేసుకున్న భవనాలను సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పటి ప్రభుత్వం గాలి కుదిలేసింది అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరం వ్యక్తమైంది. అదే క్రమంలో ప్రతిపక్ష నేతగా రాజధానికి పర్యటన వెళ్తున్నటువంటి చంద్రబాబును కూడా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడ్డుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో విభజన తర్వాత రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు రాజధాని ప్రాంతంలో పర్యటించి రాజధాని నిర్మాణాలకు సంబంధించినటువంటి స్థితిగతులను కూడా పరిశీలించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే రాజధానికి సంబంధించిన నిర్మాణాలు మరింత వేగవంతం చేయటం, ఇప్పటికే పూర్తయినటువంటి దాదాపుగా పూర్తయినటువంటి భవనాలను వాటిని వినియోగంలో తీసుకొచ్చేటువంటి అంశాలపైన కూడా ఒక క్లారిటీకి వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, వచ్చే రెండున్నర నెలలోనే ఖచ్చితంగా రాజధాని Amaravati ని పూర్తి చేస్తామంటూ మంత్రి నారాయణ కూడా ఇటీవలే పలు వ్యాఖ్యలు అయితే చేశారు. దీనికి సంబంధించి చంద్రబాబు కూడా ఏమైనా టైం చెప్పే అవకాశం ఉందా Amaravati నిర్మాణంలో?
Amaravati నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు ఏదైతే కీలకంగా కొన్ని భవనాలు ఏదైతే దాదాపుగా పూర్తి అయ్యాయో వాటికి సంబంధించిన మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పూర్తిగా వాటికి కొంతవరకు కూడా ప్రాథమికంగా ఖర్చు పెడితే అవి పూర్తిగా అందుబాటులో వచ్చేటువంటి అవకాశం. సో వాటిని వినియోగించుకునేందుకు ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు ఆదేశాలు ఇస్తారు. దాని ద్వారా కొంతవరకు కార్యకలాపాలు అనేవి అధికారికంగా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కార్యకలాపాలు స్టార్ట్ అయిన తర్వాత వాటిని మరింత వేగవంతం చేసేటువంటి క్రమంలో నిధులను సమకూర్చుకోవటం, నిధులు సమకూర్చుకున్న తర్వాత వాటికి నిర్మాణాలు చేపట్టడం, నిర్మాణాలు చేపట్టిన తర్వాత ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు అప్పగించేటువంటి ప్రయత్నం చేయటం, వీటితో పాటుగా ప్రైవేటు సంస్థలకు కూడా కొన్ని విద్యా సంస్థలకు సంబంధించి కొన్ని ప్రైవేట్ సంస్థలకు కూడా స్థలాలను కేటాయించారు. వారిని కూడా మళ్ళీ ఆహ్వానించి అదే క్రమంలో వాళ్ళందరితో కూడా నిర్మాణాలు కూడా ప్రారంభించడం ద్వారా పూర్తి స్థాయి రాజధాని కార్యకలాపాలు ప్రారంభించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవడంలో భాగంగానే మొదటగా రాజధాని ప్రాంతం నుండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన స్టార్ట్ కాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఆ రాజధాని ప్రాంతంలో ఉన్న నిర్మాణాలు, జంగిల్ క్లియరెన్స్ కు సంబంధించినటువంటి అంశాలు, రహదారులు, ఇప్పటికే ధ్వంసమైనటువంటి రహదారులు, ఇవన్నీ కూడా చంద్రబాబు పరిశీలించబోతున్నారు. Pavan.
Right, thank you Harish.